జై శ్రీరామ్, జై గోమాత,
జై గోమాత. ఈరోజు స్థానిక వాసవి కళ్యాణ మండపం పక్కన వీధిలో ఒక ఆవు ప్రసవించడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటే స్థానికులు ఫోన్ ఆయన టీచర్ ప్రసాద్ రెడ్డి ఆయన ఫోన్ చేయగా మన ఈయన దశమందం బాబుకు ఫోన్ చేయగా దశమందం బాబు గోసేవలకు ఫోన్ చేయడం జరిగింది.
మీ పేరు చెప్పండి సార్.
ఆ తర్వాత వీడికి వచ్చే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాళ్ళు మటుకు అడ్డం అన్నాయి. దో డెలివరీ కావడానికి కష్టంగా అంటే కాళ్ళు తీసి పిల్లని బయటికి తీయడం జరిగింది. ఇక్కడ స్థానికులు కూడా ఇక్కడ తెలియజేయడం మాకు కూడా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత,
జై గోమాత,
మాట్లాడు
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై జై
జై శ్రీరామ్.
ప్రొద్దుటూరులోని వాసవి కళ్యాణ మండపం పక్కన ఉన్నటువంటి ఒక గృహ నిర్మాణం జరుగుతున్నది. ఆయన ప్రతాప్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు వారి ఇంటి ముందర ఒక ఆవు ప్రసవించడానికి అతి కష్టం పడుతుందని మా గోసేవకులకు తెలియజేయగా ఇక్కడికి వచ్చి దాని పరిస్థితిని చూసాము.
ప్రసాద్
మా గోసేవకుడు మా యందు ఉన్న మా రెబల్ శివనాగిరెడ్డి గారు దానికి సపర్యలు చేసి కష్టపడుతున్న ఆవును సులువుగా దాన్ని కాన్పు చేయడం జరిగినది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నాయి. ఈ సమాచారాన్ని తెలియజేసినటువంటి ఈ వాస్తవులు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
స్థానిక
సమయానికి మాకు కాన్పు చేయడానికి కావాల్సిన వస్తువులు కూడా సుబ్బారెడ్డి గారు తీసుకొచ్చి ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పుల్లారెడ్డి గారు, శివనాగిరెడ్డి, మా టీచర్ గారు ప్రసాద్ రెడ్డి గారు మాకు ఈ విషయాన్ని తెలియజేసిన గుజ్జల గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారు టీచర్, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ ఈ బజార్లో ఉన్నటువంటి స్థానికులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వీధి
అయ్యా, మేము గోసేవ చేయుటకు మేము ఎక్కడికైనా ముందు ఉంటాము, కానీ ఈ గోవులు మాయి అని చెప్పి ఇప్పుడు ఓనర్లు వస్తారు. దయచేసి అట్లాంటి వాళ్ళను ప్రతిఘటించండి మీరందరూ. ఎందుకంటారంటే సేవ చేసేది ఒకరు, దాన్ని అనుభవించేది ఒకరు. అమ్ముకుంటున్నారండి. దయచేసి అమ్ముకునే వాళ్ళను ప్రతిఘటించండి.
కేసు పెట్టండి.
వాళ్ళ మీద మీరు ఇప్పుడు ఒక చట్టం వచ్చింది, ఏది జంతు సంరక్షణ సమితి కిందికి చట్టం వచ్చింది. ఆ చట్టానికి లోబడి అందరం ఉండాలి. అలా చేసిన వాళ్లకు మేము కూడా గుణపాఠం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాము.
ఆ ప్రయత్నాలకు మీ అందరూ సహకరిస్తే మేము ఇట్లాంటి సేవలు ఎన్నో చేయడానికి మేము ముందుకు వస్తాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ కార్యక్రమాలలో మేమంటూ ఉన్నామని దశమందం బ్రదర్స్ గో సంరక్షణ సమితి, మా శివశ శివశక్తి పుల్లారెడ్డి గారు మా అందరికన్నా ముందు అత్యంత ఉత్సాహంగా మాకు విషయాలను తెలియజేస్తూ ఊర్లో ఎక్కడ ఆవులు ఇబ్బంది పడుతున్నా ఏమి, ఆయన పేరు ఏకే శివరాం గారు, ఏకే న్యూస్ ఆపరేటర్ గారు, వారికి అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గోమాత.
జై గోమాత.